రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో వ్రాయబడిన మాటలను మనం చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల నూతన సృష్టి, పాతవి గతించిపోవాలని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో దేవుని మాటలు వింటున్న నీవు, నేను, మనము రక్షించబడినటువంటి దేవుని బిడ్డల్లో పాతవి గతించిపోవాలి. క్రీస్తునందు అందరం కూడా నూతన సృష్టి అవ్వాలని దేవుని వాక్యములో చూస్తున్నాం. పాతవి గతించిపోతే నూతన సృష్టి అవుతాం. పాత జీవితము పాప జీవితం. అందుకు నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యములో చూస్తున్నాం. కనుక అందరమీ పాపులమే. పాపులను రక్షించినందుకు పరలోకం నుంచి భూలోకానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చినట్లుగా ఆ సత్య శుభవార్తను విని మనందరం కూడా మన పాపములు ఒప్పుకొని యేసు రక్తంలో కడగబడ్డాం. కనుక మన పాత జీవితం అనేది మన జీవితంలో మరి ఉండకూడదు. అందుకే దేవుని సన్నిధానంలో పాత జీవితం గురించి ప్రవక్త అయిన యిర్మీయా చెప్తున్నాడు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలదని దేవుని వాక్యంలో చూస్తున్నాం. దాన్ని గ్రహింపగలిగిన వాడెవడు? అందుగురించి హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది. ఈ హృదయమే పాపానికి ఉత్పత్తి కేంద్రం. అందుకే జ్ఞానైన సొలొమోను సామెతల గ్రంథంలో అనేకసార్లు నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము అని అంటున్నాడు. అందుగురించి దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధానంలో మన పాత రోత జీవితాన్ని, అంటే పాపానికి ఉత్పత్తి కేంద్రం హృదయములో నుండే దురాలోచనలను, జారత్వమును, కామకత్వమును, అనేకమైనటువంటి చెడు వ్యసనాలకి బానిసైపోయాం. అందుగురించి కోపము, ఆగ్రహము, ఈర్ష్య, పగ ఇవన్నీ శరీర క్రియలని పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాం. అందుగురించి పాప జీవితం అంటే శరీర సంబంధమైన క్రియలను విడిచిపెట్టి నవీన స్వభావం ధరించాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల నూతన సృష్టి, పాతవి గతించిపోవాలని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. అందు గురించి పాత జీవితాన్ని మనం విడిచిపెట్టినప్పుడు మన హృదయము నూతన సృష్టిగా మారుతాం. అనేక మంది భక్తుల జీవిత చరిత్రలో మనం చూసినప్పుడు వారు పాత జీవితం ఉంది, క్రొత్త జీవితం ఉంది. దేవుణ్ణి ఎరక్కముందు ఉండే జీవితం ఉంది, దేవుణ్ణి ఎరిగిన తర్వాత ఉండే జీవితం ఉంది. నా జీవితంలో కూడా నేను దేవుణ్ణి ఎరక్కముందు ఉండే జీవితం ఉంది. నేను దేవుణ్ణి ఎరిగి తన పరిచర్యకు వచ్చిన తర్వాత నా జీవితంలో ఎంతో మార్పు అనేది కలిగింది. గనుక దేవుని బిడ్డలరా, దేవుని ప్రజలమైన మనము దేవుని సన్నిధానములో పాత స్వభావాన్ని, అందుకే యెహెజ్కేలు గ్రంథము మనం చూసినప్పుడు 36వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూసినప్పుడు, నీకు నూతన హృదయం ఇచ్చెదను, నూతన స్వభావం మీకు ఇచ్చెదను, నూతన ఆత్మతో మిమ్మను నింపెదను, నా కట్టడలను నా విధులను గైకొనువారుగా చేసెదను అంటున్నాడు. అందు గురించి దేవుని బిడ్డలమైన మనము నూతన హృదయముతో, నూతన ఆత్మతో, నూతన స్వభావంతో మనలను ప్రేమించి, మన పాత జీవితాన్ని నుంచి విడిపించి, మన పాప జీవితాన్ని నుంచి విడిపించి, మన పాత బ్రతుకు నుంచి విడిపించి, మనలను, మన దరిద్రులమైన మనలను ధనవంతులుగా చేయనందుకు యేసు దారిద్రుడైనని దేవుని వాక్యంలో చూస్తున్నాం. అందు గురించి మనలను, అజ్ఞానులమైన మనలను జ్ఞానవంతులుగా చేసిన దేవుడికి, ఎన్నికలేని మనలను ఎన్నికైన వారుగా చేసిన దేవుని సన్నిధానములో నూతన హృదయముతో, నూతన స్వభావముతో, నూతనమైనటువంటి ఆత్మతో ప్రభు సన్నిధానములో దురాత్మ ఉంది, పరిశుద్ధాత్మ ఉంది, పాత జీవితం ఉంది, క్రొత్త జీవితం ఉంది. పాత జీవితము దురాత్మతో ఉన్న జీవితం, క్రొత్త జీవితం పరిశుద్ధాత్మతో నింపబడిన జీవితం. అందు గురించి నూతన హృదయముతో, నూతన స్వభావముతో, నూతన ఆత్మతో మనలను ప్రేమించి మనలను రక్షించిన దేవదేవుడిని ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం. దేవుని సన్నిధానములో భక్త పౌలు గారు చెప్తున్నారు దేవుని సన్నిధానంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 23, 24 వచనాలు మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నవీన స్వభావము గలవారమై నీతి యందును యథార్థమైన భక్తి యందును నవీన స్వభావమును ధరించుకొనవలనని దేవుడు తెలియచేస్తున్నాడు. కనుక దేవుని సన్నిధానములో నీతి గలవారమై, యథార్థమైన భక్తి గలవారమై నవీన స్వభావమును ధరించుకున్నప్పుడు మనం నూతన హృదయం ఎప్పుడు అవుతుందో అప్పుడు నూతనంగా దేవుని పాటలు పాడుతాం, దేవుణ్ణి స్తుతిస్తాం, దేవుణ్ణి ఆరాధిస్తాం, దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తాం, దేవుడి మీద ఆధారపడి ఉంటాం. అందు గురించి మీరు దేవుని సన్నిధానంలో కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి, పాతవి గతించిపోయేటట్లుగా పాత జీవితాన్ని విడిచిపెట్టి ఇంకా దేవుని మందిరానికి వచ్చినా, ఇంకా దేవుడిని నమ్ముకున్నా, బాప్తీసం తీసుకున్నా నీకు ఆశీర్వాదములు ఎందుకు రావడం లేదంటే నువ్వు మారు మనసు పొందలేదేమో, పాత జీవితాన్ని విడిచిపెట్టలేదేమో, పాత అలవాట్లు విడిచిపెట్టలేదేమో, దేవునికి నువ్వు లోబడలేదేమో. నిన్ను నీవు దేవుని సన్నిధానంలో సరిచేసుకో. ఆత్మతో సత్యముతో దేవుడిని ఆరాధించు. ఆత్మస్వరూపైన దేవుడు నీ జీవితంలో కావలసిన ప్రతి అవసరత కూడా తీర్చి నీకు ఆరోగ్యాన్ని ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, ఆశీర్వదించి దీవించబడేలాగును ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యము తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.